చూడండి ఇది ఎంత ఫ్రెష్గా ఉందో,
ఈ మాదిరి రావాలి పెద్దదిగా.
మాగుతా ఉంది. ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంది కదా చూడడానికి, ఇలా ఉంటే బాగుంటాయి అంటే సత్తా వల్ల friends. Hi friends, welcome to VenkatBharathivlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి పొలం దగ్గరకు వచ్చాము, చేను దగ్గరికి. మామ వాళ్ళు, మామ అంటే మేనత్త వాళ్ళ కొడుకు, ఓకేనా, పెద్ద కొడుకు. మా పిన్ని వాళ్ళు మా మామ వాళ్ళు కలిసి డ్రాగన్ ఫ్రూట్ తోట వేశారు. ఒకసారి ఆ ఫ్రూట్స్ చెట్లు చూపిద్దామనేసి వచ్చాము, చూద్దామని వచ్చాము. అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ తోటలోకి వెళ్దాము. స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఇది కింద తోట అనమాట. స్టార్టింగ్ మొగ్గలు అంటే పువ్వు వచ్చి అదే కాయ వస్తుంది కదా స్టార్టింగ్, ఏమంటారు మొగ్గ, ఇలా స్టార్ట్ అయ్యింది అనమాట. దీనికన్నా చిన్నది చూడండి స్టార్టింగ్లో ఇలా వస్తాయి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి రెడ్డే, రెడ్ అంటే మామూలుగా పండు పండిన తర్వాత పింక్ ఉంటుంది కదా, పింక్ ఉన్నా కానీ రెండు కలర్లు వస్తాయి కదా లోపల పండు fruit, వైట్ పింకు. పింకే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఈ fruit చూడండి, పండు మాగుతా ఉందన్నమాట, స్టార్టింగ్ అవుతుంది పండు. కాయ ఇక్కడ కూడా చూడండి, కింద కూడా ఒక తోట వేసిండారు. అది కింద ఒకటి, ఇక్కడ ఒక తోట, ఇక్కడ ఒక తోట పెట్టారు. 4 తోటలు అన్నమాట. 4 కైలు అంటారు కదా, దాంట్లో వచ్చేసి 4 తోటలుగా చేశారనమాట, ప్రిపేర్ చేశారు.
ఇటు ఈ పక్క ఈ సందులో. ఇది అది గుచ్చుకుంటా యాక సిగ్గాక ముళ్ళు ఉంటా దానికి.
సిగ్గాకు చూపించు ఫ్రెండ్స్. చూడండి ఈ మొక్కలు, పిచ్చి మొక్కలు. మా సైడ్ అయితే దీన్ని సిగ్గాకు అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే పుట్టినిల్లు లాగా ఫ్రెండ్స్, ఈ మా పొలంలో కానీ మా మామ వాళ్ళ పొలంలో కానీ పుట్టినిల్లు అనమాట. అస్సలు ఎన్నిసార్లు దున్నిచ్చి ఎన్ని మందులు పెట్టి ఎట్లా చేసినా కూడా అస్సలు వదిలిపోలేదు. చూడండి ఎట్లుందో తోటంతా ఇదే. ప్రస్తుతానికి ఇప్పుడు ఇలా ఉందన్నమాట. దీన్ని క్లీన్ చేయాలి, దున్నిపిస్తారంట, ఈ గడ్డి అంతా తీసేస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, fruit మాగింది చూడండి, చిన్న సైజు పండు. అంటే ఇవి కొత్త మొక్కలు కదా ఫ్రెండ్స్, అందుకని పెద్దగా రాలేదనమాట, చిన్న మొక్కలు కాబట్టి. చూడండి కాయలు.
ఈ తోటలో కూడా పండుండాయి. ఈ ఆకు ఎక్కువగా ఉంది చూద్దాం. ఈ తోటలో వచ్చి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పువ్వు అనమాట కదా, ఎండిపోయింది పువ్వు.
అదే. ఆ పక్క
అక్కడ ఒకటి ఉంది చూడండి.
తోవేస్తున్నారు గడ్డి అంతా ఇప్పుడు స్టార్టింగ్ తవ్వుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు స్టార్ట్ అంటే ఎక్కువ గడ్డి పట్టేసిందని క్లీన్ చేస్తూ ఉన్నారు. ఎరువు అంతా తోలుకిచ్చి పెట్టుండారు ఫ్రెండ్స్ రెడీగా. దీన్ని క్లీన్ చేసి ఎరువు పట్టించాలని. చూడండి ఇది ఎంత ఫ్రెష్గా ఉందో, మాగుతా ఉంది.
ఈ మాదిరి రావాలి పెద్దదిగా. అయింది అదే.
ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంది కదా చూడడానికి, ఇలా ఉంటే బాగుంటాయి. అంటే సత్తా వల్ల ఫ్రెండ్స్. ఎరువులు అన్ని తోలు పెట్టుండారు, వాళ్ళ ఎరువు అంటారు కదా. ఈ గడ్డిదో అక్కడ చూపించా, క్లీన్ చేస్తుండారు. అది క్లీన్ చేసిన తర్వాత అలాగా మళ్ళీ ఎరువు పట్టిస్తే బాగా వస్తాయంట కాయలు ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్ కాయలు స్టార్టింగ్లో చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్ లాగా ఉన్నాయి.
అయితే ఈ కింద సిగ్గా గుచ్చుకుంటుంది.
నడిచేకే కష్టంగా ఉంది. ఇలాగా కొమ్మ కొమ్మకి వస్తే తొందరగా దండిగా వస్తాయన్నమాట పండ్లు. ఓకేనా? అప్పుడే కదా వాళ్ళు పెట్టిన ఫలితము ఫలించేది, అంతే కదా. ఎంత కష్టపడాలా ఫ్రెండ్స్ రైతులు అంటే. రైతులు ఎవరైనా సరే ఏమన్నా ఒక పంట పండించాలంటే ఎంత కష్టపడాలో కదా, అప్పుడే కదా ఫ్రెండ్స్ ఫలితం అనేది దక్కుతుంది. కష్టం లేనిది ఏది రాదు కదా. చూడండి కొన్ని మొక్కలు అయితే రావట్లేదు. దిష్టి బొమ్మ ఫ్రెండ్స్
ఆడి బా, ఆడి ఆడి బా, ఇంకా
కదా.
బా, ఈ పక్కన్నాడు ఆయన.
చూసారా ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ మామిడి తోటలో సెట్ చేశారనమాట. చూసారు కదా, చాలా బాగుంది. చిన్న చిన్న మొక్కలు, పెద్దవైతే ఇంకా బాగుంటాయి. ఇంకా దీనికి కొంచెం వర్క్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.